శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం డెబ్భై మూడవ భాగము. సైన్యాన్ని ఆపి భరతుడు శత్రుఘ్నుడితో, గుహుడితో, మంత్రి పురోహితులతో చిత్రకూటం మొత్తం వెతుకుతూ ఉన్నాడు. సర్వసుఖాలు విడిచిపెట్టి అన్ని కోరికలు పరిత్యజించి లోకనాథుడైన మా అన్న శ్రీరాముడు ఈ అరణ్యంలో నివసిస్తున్నాడు, మునిలా జీవిస్తున్నాడు. కనిపించిన వెంటనే సీతారాముల పాదాల మీద పడిపోతాను, బ్రతిమాలుకుంటాను అని తనలో తానే మాట్లాడేసుకుంటూ పెల్లుబుకుతున్న దుఃఖాన్ని ఆపుకుంటూ భరతుడు పరిగెడుతున్నాడు. ఎట్ట ఎదుట అపూర్వ శోభతో పర్ణశాల కనిపించింది. విశాలంగా ఉంది. దర్భలతో కప్పిన యజ్ఞవేదికలా ఉంది. ధనుర్బాణాలు ఒకవైపున కనిపిస్తున్నాయి. శత్రువులకు దుర్నిరీక్షమై మృగరాజులు నివసించే గుహలా ఉంది. ఆ పర్ణశాల నట్టనడుమ విశాలమైన వేదిక. దాని ఎట్ట ఎదుట హోమాగ్నికుండం. భరతుడు క్షణకాలం నిలబడి పరిశీలనగా చూశాడు. ఆ వేదిక మీద జటామండలధారి అయి రాముడు కూర్చుని ఉన్నాడు. నారచీరలు ధరించి అగ్నితేజంతో విరాజిల్లుతున్నాడు. సమస్త భూమండలానికి ప్రభువు కాదగిన ధర్మాత్ముడు, శాశ్వతుడైన బ్రహ్మల దర్భాసనం మీద కూర్చున్నాడు. సీతాలక్ష్మణులు ఇరువైపులా ఉన్నారు. భరతుడు దర్శించాడు. శోకమోహాలు పెల్లుబికాయి. ఆపుకోలేకపోయాడు. నా వల్లే కదా ఈ మహానుభావుడికి ఈ దుర్వస్థ వచ్చింది అని విలపిస్తూ పరుగు పరుగున వెళ్ళి కాళ్ల మీద పడ్డాడు. ఆర్యా ఆర్యా అంటున్నాడే తప్ప మరొక మాట పలకలేకపోతున్నాడు. శత్రుఘ్నుడు అలాగే వచ్చి కాళ్ల మీద పడ్డాడు. ఇద్దరినీ లేవనెత్తి కౌగిలించుకుని రాముడు కన్నీరు పెట్టుకున్నాడు.
సుమంత్రుడు గుహుడు వచ్చి పాదాభివందనం చేశారు. నలుగురి ముఖాలు కన్నీరుతో నిండాయి. ఇది చూచిన ప్రకృతి కూడా విలపించింది. రాముడు భరతుని శిరస్సు మూర్కొన్నాడు. ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. నాయనా, తండ్రిగారు ఎలా ఉన్నారు? నువ్వు ఇటు అడవులకు ఎందుకు వచ్చావు? తండ్రిగారు జీవించి ఉంటే నువ్వు ఇటు రావలసిన పని ఉండదే. చాలా కాలానికి నిన్ను చూశాను. దశరథుడు క్షేమమేనా? మన కులగురువు వశిష్ఠుల వారు కుశలమేనా? తల్లులు ముగ్గురు సుఖంగా ఉన్నారా? మంత్రి పురోహితాదులను జాగ్రత్తగా చూసుకుంటున్నావా? వాళ్ళు నిద్రపోతుంటే మేల్కొలుపుతున్నావా? అర్ధరాత్రి పూట ఆర్థిక విషయాలను చర్చిస్తున్నావా? మంత్రాంగాన్ని శ్రద్ధగా కాపాడుతున్నావా? నీ రహస్యాలోచనలు రాజ్యంలో పొక్కడం లేదు కదా? తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలను సాధించే పనులే చేస్తున్నావా? పొడిగించడం లేదు కదా? నువ్వు చేసిన మంచి పనులే తెలుస్తున్నాయా? చేయబోయేవి కూడా సామంతులకు తెలిసిపోతున్నాయా? వెయ్యి మంది మూర్ఖుల్ని సంప్రదించడం కన్నా ఒక్క పండితుణ్ణి సంప్రదించడం మంచిది. అదే చేస్తున్నావా? మేధావి, సమర్థుడు, శూరుడు, విచక్షణుడు అయిన అమాత్యుడు ఒక్కడు ఉంటే చాలు, రాజుకి సకల సంపదలు చేకూర్చి పెడతాడు. ఇది గుర్తించావా? ఏ పనికి ఎవరు అర్హులో గమనించి ఆ పనికి వారినే నియమిస్తున్నావా? వంశపారంపర్యంగా వస్తున్న మంత్రుల్లో శ్రేష్ఠుల్ని శ్రేష్టమైన కార్యాలకే వినియోగిస్తున్నావా? ఐశ్వర్య మదమత్తుడై భృత్యుల్ని దూషించే శూరుణ్ణి శిక్షిస్తున్నావా? లేకపోతే దెబ్బతింటావు సుమా. వృద్ధులను, బాలురను, వైద్యులను, ఇంకా ఇటువంటి ముఖ్యులను త్రికరణ శుద్ధిగా గౌరవిస్తున్నావా? గురువృద్ధ తాపస దేవతాదుల్ని నిత్యం నమస్కరిస్తున్నావా? ధర్మార్థకామాలను పరస్పర వైరుధ్యం లేకుండా పాటిస్తున్నావా? విభజించుకుని సకాలంలో సేవిస్తున్నావా? పౌరులు, జానపదులు, బ్రాహ్మణులు నీకు సుఖం కలగాలని ఆశీర్వదిస్తున్నారా? రాముడు ఇలా ప్రశ్నల వర్షం కురిపించాడు. భరతుడు క్లుప్తంగా సమాధానం చెప్పాడు. అగ్రజ, అసలు ధర్మమే లేని నాకు రాజధర్మంతో పనేమిటి? మన వంశంలో ఒక శాశ్వత ధర్మం ఉంది. జ్యేష్ఠుడు ఉండగా కనిష్ఠుడు రాజు కావడానికి వీలులేదు. అందుచేత అయోధ్యకు బయలుదేరు.
పట్టాభిషేకం జరిపించుకో. నువ్వు నాకు దేవుడవు, పురుషోత్తముడవు. నేను కేకయ దేశంలో ఉండగా నువ్వు అడవులకు రాగా మహారాజు దివంగతుడయ్యాడు. ఈ మాట వినడంతో మొదలు నరికిన చెట్టులా ఒరిగిపోయాడు. సోదరులు ముగ్గురు విలపించారు. సీతాదేవి దుఃఖించింది. ఇక్కడ ఒక విషయం గమనిద్దాం. అయోధ్యకాండ నూరవ సర్గలో భరతుడిని ప్రశ్నించే నెపంతో అనేక రాజధర్మాలను ప్రశ్నల రూపంలో అడుగుతాడు రామచంద్రుడు. దీనిని కశ్చిత్ సర్గగా ప్రసిద్ధి. రాజ్య పరిపాలనకు సంబంధించిన అనేక విషయాలను ప్రస్తావించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.